ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లగేజ్ కౌంటర్. మన లగేజ్ ఇక్కడ పెట్టాలి. ఇక్కడ ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ స్కాన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్, ఇలా ఒక ట్యాగ్ ఇస్తారు. ట్యాగ్ వేసి మన లగేజ్ ఇక్కడ పెట్టేయాలి. సో బెటర్ మీరు ఒక కీ తెచ్చుకుంటే మంచిగా ఉంటుంది. సో మనకేంటంటే ఒక స్లిప్ కూడా ఇస్తారు లగేజ్. మనము కాలినడక స్టార్ట్ చేసే ముందర మనకి ఇక్కడ అంతా టిఫిన్ దొరుకుతుంది. టిఫిన్ చేసి వెళ్ళడం బెటర్ అనుకుంటా, ఎందుకంటే మధ్యలో ఉంటుంది కానీ కొంచెం కాస్ట్లీ ఉంటాయి. సో మన లగేజ్ ఇచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేసి మనం టిఫిన్ చేసేసి ఇంకా ఫస్ట్ మెట్టు ఇది వచ్చేసి బయట మనం కొంచెం కిందకి దిగేసి అక్కడ ఫస్ట్ స్టెప్ నుండి స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉంది కదా కొండ, చూసుకున్నారు, చాలా కూల్గా డీసెంట్గా ఉంది. సో మనం కిందకి వెళ్ళేసి స్టార్టింగ్ నుంచి వీడియో చూసుకుంటూ వద్దాం. ఇది కింద కాలినడక ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇక్కడ మీరు టెంకాయలు ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ టెంకాయలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో మనం ఇక్కడికి వచ్చేసి స్టార్టింగ్ ఫుల్ క్రౌడ్ ఉంది. కాయ అనేది తీసుకుంటారు చాలా మంది, కింద కొట్టేసి వెళ్తే బాగుంటది. ఇక్కడ స్టార్టింగ్ పన్నెండు సంవత్సరాల కంటే తక్కువ వయసు గల పిల్లలకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు అలిపిరి శ్రీవారి మెట్ల దగ్గర అనుమతించబడదు. ఇలా మన కింద వచ్చేసి అక్కడ టెంకాయలు తీసుకొని మన లగేజ్ అక్కడ పెట్టుకొని కింద వచ్చేయాలి ఫ్రెండ్స్. సో వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో అలానే నమో వెంకటేశ్వర అనుకొని మనం ముందుకు వెళ్ళిపోవాలి. మన ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో Tirupathi లో మొత్తం తిరిగేసి అంత ఎక్స్ప్లోర్ చేపిస్తే మీకు చూపిస్తాను. సో అక్కడ మీకు చూస్తున్నారు కదా స్టార్టింగ్ ఎదురు ఎదురుగా అదే ఇంకా స్టార్టింగ్ పాయింట్ మనకు. ఇక్కడ ఓం నమో వెంకటేశ గోవింద అనుకొని ఇంకా నడక స్టార్ట్ చేయడమే. అందరూ కొబ్బరికాయ కొడుతున్నారు, మేము కూడా దండం పెట్టుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడమే. ఇది స్టార్టింగ్ పాయింట్. గోవిందా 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 అనుకొని ఎక్కేయడమే. ఇంకా స్టార్ట్ అయింది నా జర్నీ అలిపిరి పాదాల నుంచి. ఇక్కడ కొత్త కొత్త ఏం రూల్స్ ఉన్నాయో అన్నీ మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియో కొంచెం లెంగ్తీగా ఉండొచ్చు, ఎందుకంటే మీకు అన్నీ చూపించాలంటే కొంచెం లెంగ్తీగానే ఉంటుంది. చూశారు కదా గోపురాలు ఇవన్నీ చూస్తేనే మనకు తెలియని ఒక భక్తి అనేది వస్తుంది. ఇక్కడ కొత్తగా ఏదో పెట్టారు, ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు. ఇది ఇదేంటి ఇది ఒకసారి చూద్దాం. శ్రీవారి దర్శనం. ఇక్కడ మీకు వాటర్ ఫెసిలిటీ కానీ అంతా కిందనే ఉంటుంది. వాటర్ అన్ని ఫిల్ చేసుకొని స్టార్ట్ చేయొచ్చు.
ఇక్కడ అంతా వాటర్ మీకు ఉంటుందన్నమాట. చూసుకున్నారు కదా గోపురము, దాని వెనక కొండ అంతా చూడడానికి ఒక డీసెంట్గా morning early morning eight o'clock start చేశాను. చూడడానికి చాలా చాలా బాగుంది. సో ఫర్దర్గా అన్నీ చూసేసి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇది వచ్చేసి సాష్టాంగ నమస్కారం చేయడం అంటారు. ఇది గోశాల ఫ్రెండ్స్. గోమాత పూజ మనకు త్రీ హండ్రెడ్ రూపీస్ ఇక్కడ. అయితే మనము కింద దర్శనం చేసుకొని లక్ష్మీ నరసింహస్వామి ఏమైనా దర్శనం చేసుకొని పైకి వచ్చాము. అలిపిరి తిరుమల నడక మార్గం, ఇది ఓల్డ్ దారి ఇది, ఇప్పుడు కొత్తగా ఇక్కడ పెట్టారు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మన చెక్కింగ్ ఉంటుంది అనమాట. చెక్కింగ్ అయిపోతేనే మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. గోవిందా ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక రెండు వందల మెట్లకి మనకేమంటే ఇక్కడ జింకలు వచ్చాయి. మామూలుగా ఈ మధ్యలో ఉంటాయి చాలా దూరం తర్వాత, బట్ మనము ఒక టూ హండ్రెడ్ మెట్స్ మెట్స్ స్టెప్స్ ఎక్కుతానే ఎమ్మటే వచ్చాయి. చాలా చాలా బాగుంటాయి చూడడానికి. గోవిందా గో. ఇక్కడ మనం జింకలు చూసిన తర్వాత కొద్దిగా ముందుకు పోతే మనకి ఇక్కడ పందులు కూడా ఉన్నాయి. మూడు వందల స్టెప్స్ వచ్చాము అంతే. ఇప్పటికే ఫుల్ చెమటలు, పందులు అందరూ ఇటుకేం పెట్టలేము, అది మనల్ని పొడవునైనా పొడుస్తాయి. జింకలకి అన్ని అరటి పండ్లు వేశారు, చాలా ఉన్నాయి లోపల. ఇప్పుడన్నీ ఒక మందగా అటు లోపలికి వెళ్ళిపోయాయి. థౌజండ్ స్టెప్స్ వచ్చాము, ఇంకా రెండు వేల ఐదు వందల యాభై స్టెప్స్ ఉన్నాయి. సో నాన్ స్టాప్గా ఎక్కడ కూర్చోకుండా థౌజండ్ స్టెప్స్ వచ్చాను. ఒకసారి కొంచెం కూర్చొని మళ్ళీ థౌజండ్ స్టెప్స్కి మళ్ళీ ఒకసారి ఆగాలి. ఇది వచ్చేసి ఫస్ట్ ఎయిడ్ సెంటర్. ఒక ఆల్మోస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కాము. పద్నాలుగు వందల స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ఉంటుంది. ఇక్కడ పదహైదు వందల స్టెప్స్ ఉన్నాయి. ఇంకో ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కిన తర్వాత అక్కడ పైనుంచి Tirupathi వ్యూ నాకు లైట్గా మాత్రమే కనిపిస్తుంది. టోటల్ చూస్తే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి గాలిగోపురం. ఆల్మోస్ట్ టూ థౌజండ్ స్టెప్స్ ఎక్కాము. సో ఇక్కడ మీరు చూసుకుంటున్నారు కదా, ఇదంతా కంప్లీట్లీ గాలి గోపురం. నైట్లో ఈ లైటింగ్స్ ఉంటాయి, కింద కొండ కిందకి చాలా బాగా కనిపిస్తాయి. అది నా ప్రీవియస్ ఒక షార్ట్లో పెట్టాను.
ఇక్కడ కూడా టెంకాయ కొట్టేసి పైకి బయలుదేరుతారు. మీకు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఓం శ్రీ వెంకటేశ్వర అని. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి నాయన తండ్రి. అవునవును, పూజారి వీడియో తీయొద్దు, తొంభై శాతం అయిపోయింది ఇంకా తక్కువే కదా అంటున్నారు. ఇక్కడ నేను నాన్ స్టాప్గా థౌజండ్ స్టెప్స్ దగ్గర రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ ఇక్కడ ఒకసారి రెస్ట్ తీసుకుందాము. నిన్న చెమట్లో మునిగిన చంద్రముఖి ఫుల్ తడిసిపోయాను. ఒక వాటర్ బాటిల్ తప్ప ఇంకేం లేదు, కంప్లీట్గా తడిసిపోయాను. Okay, let's take a rest. ఇదంతా కంప్లీట్గా గాలి గోపురం తర్వాత మనకు వస్తుంది. షాప్స్ చాలా ఉంటాయి, మనకి ఏం కావాలన్నా తీసుకోవచ్చు. ఫుడ్ ఐటమ్స్, షాంప్స్ అన్నీ ఎవ్రీథింగ్ ఉంటాయి. కంప్లీట్గా చాలా దూరం ఉంటాయి. అయితే పైన మనకు ప్లాస్టిక్ అనేది బ్యాన్ చేశారు. ఇది ఒక మంచి గుడ్ థింగ్ అనమాట. సో ఇది ఒక ఫిఫ్టీ రూపీస్ వాటర్ బాటిల్ బిస్సరీ అని. ఈ గ్లాస్ బాటిల్ మనం ఎక్కడ ఇచ్చినా మళ్ళీ మనకు return fifty rupees thirty rupees ఇస్తారనుకుంటా. లేదంటే మళ్ళీ మనం అక్కడ వాటర్ ఫిల్ చేసుకోవడానికి కొంచెం డబ్బులు ఇవ్వాలి. సో మీకు మామూలుగా నార్మల్ రెగ్యులర్ వాటర్స్ కూడా వాటర్ కూడా ఉంటుంది. Two thousand one hundred two thousand one hundred. అక్కడక్కడ మనకు జెంట్స్ టాయిలెట్స్, లేడీస్ టాయిలెట్స్ ఉంటాయి. సో దాని గురించి మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు, అన్ని క్లీన్గా నీట్గా ఉంటుంది. ఫ్రెండ్స్ ఇది చూసుకోవాలి, రెండు వేల ఐదు వందల స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకి ఇక్కడ ఎలుగుబంట్లు తిరుగుతున్నాయని ఒక కాషన్ బోర్డు పెట్టారు. ఇది చాలా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే రీసెంట్గా కూడా ఒక సంఘటన జరిగింది. చిన్న పాపని చిరుత వచ్చేసి గాయపరచడం జరిగింది. Do not feed animals, it will change their nature food habits. ఇక్కడ వచ్చేసి మనకు బస్సులు మనం క్రాస్ చేస్తాయి. మా బస్సుల పైన వెళ్తే మనకి కింద వెళ్ళాలి. కొంచెం దూరం పోతే మనకు ఆంజనేయ స్వామి స్టాచ్యూ వస్తుంది, తర్వాత మోకాల పర్వతం. ఇంకా అది అయిపోయిన తర్వాత మనం ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే.
సో ఇక్కడ కరెంట్లీ ఆంజనేయ స్వామి స్టాచ్యూ దగ్గరకు వచ్చాము. ఇక్కడ మనకు ఫోటోలు తీస్తుంటారు. ఫోటోలు తీసేసి దేవుడికి ముక్కొని ఆంజనేయ స్వామిని ఒకసారి చూడండి. ఇక్కడ మనకి ఛార్జింగ్ పెట్టుకోవడం కూడా ఫెసిలిటీ ఉంటుంది. సో ఛార్జింగ్ కూడా పెట్టుకుందాం ఒకసారి. సో ఇక్కడ చూశారు కదా, wild animals movement area, moving groups. So ఇక్కడ ఇంతకుముందు నాకు తెలిసి ఇక్కడే టైగర్ తిరిగింది, తర్వాత ఎలుకబంట్లు అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ గ్రూ గుంపుగా వెళ్ళమంటారు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మోకాల పర్వతం ముందు మోకాల పర్వతం ముందు ఇక్కడ ఈ ఏరియాలో చిరుత తిరిగింది అనమాట. ఇక్కడ మనకు పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఇక్కడికి వస్తేకి ఒక గోబీ తీసుకున్నాను, ఏదో తినాలనిపించింది. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ అయింది. ఫ్రెండ్స్ ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఇంకొక కొద్దిసేపులో మోకాల పర్వతం దగ్గరకు తీసుకుపోతున్నాను. ఇక్కడ ఒకసారి ఈ సైడ్ వ్యూ చూద్దాము. ఎంత దట్టమైన అడవులు ఈ శేషాచల అడవులు. ఈ ఏడు కొండల మధ్యలో వచ్చిన మన వెలిసిన వెంకటేశ్వర స్వామి. ఎంతమంది వెంకటేశ్వర స్వామిని బిలీవ్ చేసి మనం వెళ్తాము కదా. ఇదంతా ఒక చూసుకుంటే తలుచుకుంటేనే ఒక తెలియని మిస్టరీ లాగే ఉంటుంది. సో ఇంకొద్దిసేపట్లోనే మనం మోకాల పర్వతం దగ్గరికి వెళ్తాం. ఇంకా అక్కడ నుంచి మనం వచ్చేసి లాస్ట్ మెట్లకి వెళ్తుంది. ఇదేమన్నా పట్టుకుంటుందో ఇది కొంపతీసి నన్ను. క్యూట్గా నల్లగా బాగా ఉంది. ఏదో ఫుడ్ పెట్టారు, తింటా ఉంది ఆ పైన. అయితే ఇప్పుడు ఎండాకాలం కదా, ఎండలు వస్తున్నాయని పైన మెష్ కట్టారు. సో ఇప్పుడు వాతావరణం కూల్గానే ఉంది, పర్లేదు. ఎండకు కానీ వానకు కానీ మంచిగా మెస్ అనేది కట్టారు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మధ్యలో చూడండి బస్సులు వస్తున్నాయి. ఇక్కడ మధ్యలో మనం ఇప్పుడు అక్కడికి వెళ్తాము. ఫ్రెండ్స్ ఇది గాలి గోపురం, సారీ మోకాల పర్వతం ముందు చూడండి. ఈ ఎండాకాలం కూడా ఈ కొండ ఎంత గ్రీన్గా నిగనిగలాడుతుందో సార్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అటు సైడ్ నుంచి వెహికల్స్ అనేవి కిందకి దిగుతూ ఉన్నాయి. కింద చూస్తే ఎంత పెద్ద లోయలాగా ఉందో, my God. ఇదంతా దేవుడు చేసిన ఒక సృష్టిలాగే అనిపిస్తుంది నాకైతే. మోకాల పర్వతం ముందర ఇది కొత్తగా కట్టించారు, ఎందుకంటే ఎండాకాలం కదా, ఎండలు ఎక్కువ ఉంటాయి. ఈ పక్క మనకు అంత స్పేస్ లేదు, రోడ్డు ఉంటుంది కాబట్టి అంత స్పేస్ లేదు. ఇదంతా మనకు కొత్తగా కట్టించారు ఫ్రెండ్స్. ఇది మోకాల పర్వతం చూడండి, గోపురం, మోకాల పర్వతం గోపురం.
ఇదంతా మోకాల పర్వతం దగ్గర ఫ్రెండ్స్. సో చాలా బాగుంటుంది లుక్ వైజ్గా, ఈ గ్రీనరీ, కొండలు అంతా చాలా చాలా బాగుంటుంది. మోకాల పర్వతం ఒకసారి మీకు చూపిస్తాను. గోపురం చూడండి, మోకాల పర్వతం లోపలికి వెళ్ళిపోదాం, ఎండ ఎక్కువైంది. ఇక్కడ మోకాల మీద నడిచే మన అక్క చెల్లెమ్మలకి అలానే మన బ్రదర్స్కి అందరికి ఒక లైక్ అనేది కొట్టుకోండి. చూడండి, ఇదంతా మోకాల పర్వతం, మోకాల పర్వతం. అయితే ఇక్కడ మనము పైకి మోకాల పర్వతంలో ఒక పదకొండు మెట్లు కానీ ఏడు మెట్లు కానీ ఎక్కుతారు. నేనైతే పదకొండు ఎక్కాను. ఇది లాస్ట్ కొండ ఫ్రెండ్స్. తర్వాత ఇంకా మనము ఆల్మోస్ట్ తిరుమలకి రీచ్ అయిపోతాము. కొందరైతే లాస్ట్ వరకు ఎక్కుతారు, చాలా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే అదంతా ఒక భక్తి. మోకాల పర్వతం దగ్గర మూడు వేల ఒక్క వంద స్టెప్స్, ఇంకా నాలుగు వందల యాభై ఉన్నాయి. అయితే ఫైనల్గా వచ్చేసాము. ఇక్కడ చూసుకుంటే లాస్ట్ స్టెప్ ఎంత అయిపోయింది. సో ఇంక ఇది Tirumala లోపలికి ఎంట్రన్స్. ఫైనల్గా అయితే ఈ ట్రిప్ కంప్లీట్ చేశాను. సో ఫర్దర్గా పైన అంతా ఎక్స్ప్లోర్ చేసి మీకు నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో అన్నీ చూపిస్తాను Tirumala పైన.